Hi, I'm Prakash. ఇక్కడ హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్లో ఇక్కడ isha లైఫ్ అనే ఒక సెంటర్ అయితే ఉంది. ఇక్కడ యోగా, క్రాఫ్ట్, రెస్టారెంట్ ఇంకా మిగతా ఇతరత్ర స్టాల్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ చాలా రకాల ఆ, ఇషాకి సంబంధించిన వస్తువులు అయితే లభిస్తున్నాయి. సో ఇక్కడ ఆదియోగి విగ్రహాలు కూడా లభిస్తున్నాయి. సో ఇక్కడ వీటి గురించి ఒకసారి అడిగి తెలుసుకుందాం.
హాయ్, నమస్కారం అందరికీ. నా పేరు చైతన్య. నేను ఈ isha లైఫ్లో వర్క్ చేస్తున్నాను. Almost one and half year నుంచి ఇక్కడే వర్క్ చేస్తున్నాను. సో మీ అందరికీ ఇప్పుడు నేను isha లైఫ్ గురించి, isha లైఫ్లో ఉన్న ప్రొడక్ట్స్ గురించి చెప్పబోతున్నాను. సో ఫస్ట్ మనం అర్జెంట్గా స్టోర్లోకి వెళ్దాం రండి. సో ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ చాలా ప్రొడక్ట్స్ ఉంటాయి, ఆల్మోస్ట్ అన్ని కైండ్ ఆఫ్ ప్రొడక్ట్స్. ఇక్కడ బేసిక్గా చూస్తే ఇదంతా ఫుడ్ కార్నర్ అనమాట. సో బేసిక్గా ఈషాలో ప్రైసెస్ వచ్చేసరికి ఎలా ఉంటాయంటే కంప్లీట్లీ బేస్డ్ ఆన్ ఎవరైతే ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దిగుబడి వచ్చేటట్టు. మోస్ట్లీ ఇక్కడ ఉన్న ఫార్మర్స్ అందరికీ ఎవరికి దిగుబడి రావట్లే. సో వాళ్ళ యొక్క దిగుబడి వచ్చేటట్టు ప్రైజెస్ అనేది డిసైడ్ అయిపోయి ఉంటాయి. సో ఆయుర్వేదిక్ వచ్చేసరికి అది డిపెండ్స్ ఆన్ హెల్త్ ఇష్యూ అనమాట, మారిపోతుంది. ఓ సిక్స్టీ ఫైవ్ నుంచి ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ మధ్యలో ఉంటుంది price. Depends on health issue, ఆ ప్రాబ్లం అనేది ఆ ప్రోడక్ట్ అనేది వాళ్ళు మారిపోతుంది. అండ్ ఫుడ్ ప్రొడక్ట్స్ వచ్చేసరికి ఇక్కడ ఇక్కడ ఎక్కువ కాస్ట్ వచ్చేసరికి they A two desi ghee అనమాట. ఇది హాఫ్ కేజీ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది ఎక్కువ కాస్ట్. రిమైనింగ్ అన్నీ హనీస్ కానీ ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్లోనే దొరుకుతాయి. అండ్ ఇక్కడ రాగి దోశ మిక్స్లు ఇవన్నీ టూ హండ్రెడ్ అలా యావరేజ్ నార్మల్ మార్కెట్ రేట్స్లోనే ఉండిపోతాయి అనమాట. సో మనకి ఇక్కడ డిఫరెంట్ కైండ్ ఆఫ్ రైసెస్ కానీ, హనీస్ కానీ, and millets, different kind of millets and Sanjeevani అనే ఒక మెయిన్ ప్రొడక్ట్ ఈషాకి యాక్చువల్గా చెప్పాలంటే. సో ఇది మోస్ట్ హెల్తీ డ్రింక్ అనమాట. లైక్ నైన్ కైండ్ ఆఫ్ మల్టీగ్రెయిన్స్తో తయారు చేయబడిన ప్రోడక్ట్ ఇది. అండ్ కౌగి, దేశీ కౌగి, ఏ టూ దేశీ కౌగి ఇది, జాగ్రీ. సో ఇలా చాలా ఫుడ్ ఐటమ్స్ ఉంటాయన్నమాట. దీంతోపాటు ఎక్కువ వచ్చేసరికి మనకి all kind of oils, groundnut oil, coconut oils, completely క్రో cold pressed అనమాట, అది కూడా organic వేలో. And different kind of honeys, different kind of honeys, almost ten varieties of honeys ఉంటాయి ఇక్కడ. లైక్ ఆమ్లా హనీ అని చెప్పి, నేచురల్ హనీ అని చెప్పి, తులసి honey, Kashmir honey, pepper honey అని అలాగా. అండ్ మోస్ట్లీ ఇంకెక్కువ ఏముంటాయంటే ఇక్కడ ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ ఉంటాయి అన్నమాట. లైక్ కాన్స్టిపేషన్కి, డయాబెటిక్స్కి, డైజెషన్కి, కోల్డ్ అండ్ కాఫ్కి, పెయిన్స్కి, ఇలా చాలా ఉపయోగపడే మనకి రెగ్యులర్ యూజెస్కి, హెల్త్ ఇంకా సర్టైన్ ఎలిమెంట్స్కి మనకి ఈ ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ అనేవి చాలా హెల్ప్ అవుతాయి.